ఇప్పుడు మహారాష్ట్రలోని వర్లీ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ మన దగ్గర అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నటువంటి ఒక తెలుగు వ్యక్తి ఉన్నారు. అయితే ఆయనను అడిగి ఇక్కడ పరిస్థితులు ఏంటి, అసలు ఎలా ఉంది ఇక్కడ మొత్తం అంతా కూడా తెలుగు వాళ్ళ యొక్క ఓటింగ్ ప్రభావము ఎన్నికలపై అన్న విషయం మనం తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్కారం అండి.
మీ పేరు?
ధర్మరాజ్ భీమయ్య భోగా.
అచ్చా, ఇక్కడ అంతా కూడా తెలుగు వాళ్ళు మొత్తం చూస్తుంటే మొత్తం అన్ని కూడా బోర్డులు అంతా కూడా అంత తెలుగులో కనపడుతుంది. అవునా?
తెలుగు, మరాఠీ, మరాఠీ తప్పితే ఇంగ్లీష్.
తెలుగు, మరాఠీ, ఇంగ్లీష్. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు వచ్చి ఇక్కడికి?
మేము ఇక్కడ ఉండబట్టి మా తాత ముత్తాతలకి వెళ్ళి కాడికి వెళ్ళి నేను దగ్గర దగ్గర ఇక్కడ ఉండబట్టి 80 సార్లు అవుతుంది.
80 సార్లు. ఏం చేసేవాళ్ళు ఇన్ని రోజులు ఇంతకన్నా ముందు?
ఇంతకుముందు నేను మిల్లులో పనిచేసిన, 27 ఇయర్స్ సర్వీస్ చేసిన
27 ఇయర్స్ సర్వీస్ చేశారు మిల్లులో.
మిల్లులో, బట్టల సెంచురీ మిల్లులో, సెంచురీ మిల్లులో 27 ఇయర్స్ సర్వీస్ చేసా.
ఓకే ఓకే.
ఆరు 2-3 మైనా మళ్ళీ వట్టుకున్నాక వట్టిగానే ఉన్నాము. మళ్ళీ రిటైర్మెంట్ తీసుకున్నాం. మనకేమో వాళ్ళు ఏం చేయాలో హక్కులు ఇచ్చిండ్రు. మళ్ళీ తర్వాత సాగర్ బీడి కార్ఖానలో కొన్నేళ్ళు సర్వీస్ చేసినాం. అట్లా 18 సంవత్సరాలు సర్వీస్ చేసిన సాగర్ బీడి సర్వీస్లో.
అయితే 27 సంవత్సరాలు మీరు పనిచేస్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి మీరు ఏదైతే బట్టల ఇక్కడే మొత్తం మెయిన్ అంతా కూడా బట్టలకు సంబంధించిందే ఇక్కడంతా వ్యాపారం, అవునా?
అది ఇంతకుముందు ఉండే,
ఇంతకుముందు ఉండే, ఇప్పుడు ఎందుకు లేదు? అప్పుడు ఉన్నది ఇప్పుడు ఎందుకు లేదు? కారణం ఏమంటావు?
ఇప్పుడు ఎందుకు లేదు అని అంటే మిల్లులన్నీ బంద్ అయినాయి. మిల్లులు బంద్ అవ్వలు కూడా అట్టెక్కడ తయారవుతుంది. ఆరు మీ ఇల్లు వర్కర్లు కూడా అందరూ అప్పుడు ఉన్నప్పుడు బాగా మంచిగా ఉండే. అప్పుడు మిల్లు వర్కర్లు ఉన్నప్పుడు బాగా మంచిగా ఉండే, మంది కూడా తక్కువ అయినరు. వయసు ఎక్కువ అయినాక కొంతమంది మిల్లు వర్కర్లు చనిపోయినరు కూడా.
ఎందుకు అంటే ఏమన్నా అనారోగ్య సమస్యలతో చనిపోయినరా లేకపోతే ఏమైంది? అనారోగ్యం.
అనారోగ్యమే, వయసు మీద ఇక వాళ్ళ కొడుకులు ఉండ్రి, బిడ్డలు ఉండ్రి, ఇక వాళ్ళు అదే ఇల్లులలో వాళ్ళు ఉండుకోరు.
అంటే అప్పుడు మీరు చేసేటప్పుడు ఇదే వర్లీలో ఇప్పుడైతే కొన్ని లక్షల మంది ఉన్నారు. అప్పుడు 27 సంవత్సరాలు అంటే మీరు వచ్చి దాదాపు ఇక్కడే పుట్టి పెరిగారని అంటున్నారు. అప్పుడు ఎంతమంది ఉన్నారు? అప్పుడు ఇలాగే ఉన్నదా వర్లీ?
అప్పటికి ఇప్పటికి బాగా ఫరక్ అయింది, బాగా అంటే బాగా ఫరక్ అయింది.
అవునా? ఏం ఫరక్ అయింది? ఏం ఫరక్ అయింది?
ఏం పైన మనుషులు లేరు కదా. ఎప్పుడైతే మిల్లులు బంద్ అయినాయో కొంతమంది దేశాలు పట్టిండ్రు, కొంతమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కొడుకులు బిడ్డలు పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిన తర్వాత పెళ్ళి వాళ్ళకు కొడుకులకు బిడ్డ ఇదాలి, ఆ కొడుకులకు జాబులు దొరికే, ఆ లగ్గం చేస్తే అది ఆమె కోడలు వచ్చే.
అంటే అంటే అప్పుడు తెలుగు వాళ్ళు ఇక్కడ బాగా కొంతమంది ముఖ్యమైన వాళ్ళు ఉండడంతో అప్పుడు కంపెనీలు నడిచాయి. ఇప్పుడు అలాంటి తెలుగు వాళ్ళు తక్కువయ్యారు.
బాగా తక్కువ అయినరు.
అందుకే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వలసలు పోతున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్, చాలా మంది కొన్ని సంవత్సరాల క్రితం వరకు ఇక్కడ వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకోవడం కొరకే వచ్చారు. కానీ దాదాపు ఒక 20-30 సంవత్సరాల వరకు కూడా బాగా నడిచింది. తర్వాత ఇక్కడ నుంచి అందరు వెళ్ళిపోవడం, అంటే అప్పుడు ఉన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి లీడర్లు అప్పుడు ఉన్నారు, అందరు కూడా పనిచేశారు. ఆ తర్వాత సరైనటువంటి నాయకత్వం గల లీడర్లు ఇక్కడ లేకపోవడంతో మనకంటూ ఇక్కడ పనులు తగ్గాయి అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏదైతే అందరు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు కదా, మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు కానీ ఏవి కానీ ఇక్కడ నుంచి ప్రభుత్వాల నుంచి ఏమైనా వస్తున్నాయా మీకు?
ఇప్పుడైతే ఇదివరకైతే ఏం రాలేదు, ఇంతవరకైతే ఏం రాలేదు. నేను 27 సంవత్సరాలు సర్వీస్ చేసిన కాబట్టి నాకు పెన్షన్ వస్తుంది. పెన్షన్ ఎంత?
పింఛన్ ఎంత వస్తుంది?
790, 790.
790 ఇప్పుడు ఇస్తారు.
ఇస్తారు బ్యాంకులకు.
ఇస్తారు
ఓన్లీ 790 తోటి మనము ఏం జీవనోపాధి నడుస్తుంది?
అంతే. అవును అవును,
ఒక మనిషి బొంబాయి సిటీలో ఉండాలంటే 5,000 6,000 ఉండనే కావాలా. 790 తోటి ఒక నెల ఏం నడుస్తుంది?
అంతేలే, కష్టం కష్టం కష్టం.
అంతే మరి ఇంకేమన్నా మినిమం ఏం లేకున్నా 5,000 6,000 ఉండనే పడుతుంది.
అవును
అదేందో సర్కారు విచారం చేయాలా, తప్పితే మనం ఏం చేస్తాం? మనతోటి ఏమవుతుంది?
అవునవును. మరి ఈసారి ఓటు హక్కు వేయాలనుకుంటున్నారు కదా, ఓటు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
ఎవరు
ఎవరికి ఓటు వేయమని నేను అడగట్లేదు, కానీ ఎటువంటి వాళ్ళు వస్తే ఇక్కడ ఉన్నటువంటి తెలుగు సమస్యలు అంటే తెలుగు వాళ్ళ యొక్క సమస్యలు తీరుతాయి అంటావు?
ఇక అది ఎట్లని చెప్పరాకుండా ఉన్నది. అది ఎట్లని
అయితే మతలబ్ చెప్పనంటావు,
ఇది ఒకటి ఏంటంటే అందరూ పొలిటికల్ ఇటును
నీ మతలబ్ అయితే చెప్పనంటావు. అంతేలే, నాకు తెలిసింది నీ మతలబ్.
ఇటును
నేను ఎవరికి ఓటు వేస్తున్నా మతలబ్ అతను నీకు చెప్పనంటావు.
అయితే అందరు పొలిటికల్ లీడర్లు అయినారు. ఏమంట వాళ్ళ వాళ్ళే గిట్ల గిట్ల అన్నట్టు వాళ్ళు ఉన్నారు. ఇక ఎట్లని చెప్తాం అది?
మస్తు అన్నావు నువ్వు అయితే, ఇట్లా అన్నావు, షర్ట్ సూపర్ అన్నావు.
మరి కాదా, అందరు చూపెట్టుకుంటే వాళ్ళే. మరి గంతే, ఇంకేమున్నది?
అంతే అంతే అంతే. ఓకే, అయితే మనం మాట్లాడినటువంటిది అంటే పక్కల ఇక్కడ వచ్చి కూర్చున్నాగానే నేను అడిగాను, చాలా అంటే తన మనసులో ఉన్నటువంటి భావాన్ని చెప్పడం కొరకు చాలా తమాషాగా ఆయన చెప్పడం జరిగింది.
గంతే గంతే ఉన్నది.
అంటే ఇక్కడ ఉండేటటువంటిది ఏంటి అని అంటే సరైనటువంటి నాయకత్వం లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా వెనుకబడి ఉన్నారు అన్నది వీళ్ళు ప్రధానంగా చెప్పేటటువంటి అంశం. This is Kala, cameraman ధర్మతో వర్లి.